అందరూ కూడాను తాతమ్మలు చెప్పే కథలు, కాశీ మజిలీ కథలు, తాతయ్యలు చెప్పే కథలు వినే ఉంటారు. కానీ ఈ రోజు నుంచి మనం విజ్ఞాన వినోద నీతి కథాసాగరం పంచతంత్రం అనేటువంటి కథాసాగరం నుంచి కథలు తెలుసుకుందాం. అనగనగా ఒక రాజు ఉన్నాడు. ఆయన పేరు సుదర్శనుడు. సత్యము, ధర్మము, న్యాయము, శాంతి, అహింస, నీతి అనే ఆరు సూత్రాలను తాను ఆచరిస్తూ తన ప్రజల చేత కూడా పాటింపజేస్తూ యథా రాజా తథా ప్రజ అన్న ఆర్యోక్తిని నిజం చేశాడు ఆయన. ఇన్ని సద్గుణాలున్న ఆ రాజుకి ముగ్గురు కుమారులు. ఆ ముగ్గురు నిరంతరం ఆటపాటలతో మునిగి తేలుతూ చదువు పట్ల ఆసక్తి లేకుండా మందమతులు, సోమరిపోతులుగా తయారయ్యారు. వారి అల్లరి భరించలేక రాజగురువు ఆ ముగ్గురిని రాజుగారి దగ్గర తీసుకొచ్చి, వీరు ముగ్గురు మందమతులైన ఈ ముగ్గురిని ప్రయోగ ప్రయోజకులను చేయటం ఆ దేవుడి వల్ల కూడా కాదు, ఈ ముగ్గురు సుంఠలు, ఈ జన్మకి బాగుపడరు అని తేల్చి చెప్పేశాడు రాజుగురువు. రాజుగురు ఆ మాటలు రాజుగురువు మాటలకి ఉక్రోషపడిన ఆ ముగ్గురు తమ తండ్రితో, చదువుకోవాలని మాకు ఉంది, గొప్పవాళ్ళం కావాలని మాకు కూడా ఉంది, కానీ గురువు చెప్పేవి విద్యలేవి మాకు అర్థం కావట్లా, అర్థం కాని చదువు వ్యర్థం కదా, మాకు అర్థమయ్యేలా పాఠ పాఠాలు బోధించే గురువుని నియమిస్తే చదువుకొని మీ కలలు నిజం చేస్తాం. కేవలం శాస్త్ర పాండిత్యం కాక సందర్భోచిత సామర్థ్యం కల పండితుడిని మాకు గురువుగా నియమించండి అని చెప్పారు. సందర్భోచిత సామర్థ్యం గల గురువు పండితుడా, అలాంటి వాడు ఎవరైనా ఎక్కడైనా ఉన్నాడా అని అడిగాడు రాజు. మరు మరుక్షణం ఎక్కడి నుండో ఉన్నాడు ఉన్నాడు అంటూ ఒక రామచిలుక ఎగురుకుంటూ వచ్చి అక్కడ వాలి, మా గురుదేవులు విష్ణుశర్మ గారు ఉన్నాడు, ఆయన మహాపండితుడే కాదు, సందర్భోచిత పరిజ్ఞానం కలిగిన మహామేధావి. మా ఆశ్రమంలో నా వంటి పక్షులకు, జింకలకు, కుందేళ్లకు, కోతులు, కప్పలు, కాకులు వంటి జంతువులకు ఆశ్రయమిచ్చి మేము ఎలా కలిసి జీవించాలో చిట్టి పొట్టి నీతి కథల ద్వారా మాకు నేర్పుతూ ఉంటారు. పక్షుల్ని, జంతువుల్ని జ్ఞానవంతులు చేయగలిగిన ఆ మహానుభావుడికి మిమ్మల్ని సకల శాస్త్ర కోవిదులుగా తీర్చిదిద్దడం ఒక సమస్య అనేసి తుర్రుని ఎగిరిపోయింది. ఈ లోపల ఈ పిల్లలు ముగ్గురు, చిలకమ్మ చిలకమ్మ ఆగమ్మ, మేము కూడా వస్తున్నాం, మీరు మీ గురుదేవుని ప్రార్థించి విద్యాబుద్ధులు నేర్చుకుంటాం అని అంటూ రాకుమారులు ముగ్గురు చిలకమ్మ వెనక విష్ణుశర్మ ఆశ్రమానికి పరుగులు తీశారు. చిలకమ్మకే పలుకులు నేర్పిన ప్రజ్ఞాశాలి విష్ణుశర్మ పక్షులు జంతువులకి సజీవనం సహజీవనం నేర్పిన ఆ ధీశాలి. పరమ సుంటలైన ఈ ముగ్గురికి పరిపాలనాధ్యక్షులుగా ప్రయోజకులుగా తీర్చిదిద్దడానికి ఆ విష్ణుశర్మ ఉపయోగించిన మార్గమే పంచతంత్రం. మిత్రలాభం, మిత్రభేదం, కాకోలీకైక్యం, లబ్ధ ప్రణాశం, అపరీక్షితాకారత్వం అనే ఈ ఐదు నీతి సూత్రాల సమాహారమే పంచతంత్రం. ఏమిటా ఐదు సూత్రాలు? జీవులకి అవి ఎలా మార్గనిర్దేశం చేస్తాయి? అవి మనం కథల ద్వారా తెలుసుకుందాం.